Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో
ఈ 2024వ సంవత్సరం
ఉగాది పండుగ ఎప్పుడు వచ్చింది, ఈ ఉగాది సంవత్సరానికి ఏ పేరు వస్తుంది, అలానే ఉగాది పండుగ రోజున పాటించవలసిన నియమాలు, చేయవలసిన చేయకూడని పనులు, అలాగే ఎటువంటి దానాలు చేస్తే ఐశ్వర్య ఆరోగ్య ప్రాప్తి వంశాభివృద్ధి జరుగుతుందో చూద్దాం.
ఈ 2024వ సంవత్సరం
ఉగాది తిథి
ఏప్రిల్ నెల 8వ తేదీ సోమవారం రోజు రాత్రి 12 గంటలకు ప్రారంభమై 9వ తేదీ మంగళవారం రాత్రి 10 గంటల 14 నిమిషముల వరకు ఉంటుంది. కావున ఈ ఏప్రిల్ 9
ఉగాది పండుగ జరుపుకోనున్నాము. అలాగే ఈ ఉగాదికి ఏ పేరు వస్తుందో చూద్దాం. ఈ సంవత్సరం ఉగాది శ్రీ
క్రోధినామ సంవత్సరము.
ఇక ఉగాది పండుగ రోజున ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ పనులు చేయాలి అన్న విషయాలను చూద్దాం. ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండితో అభ్యంగన స్నానం చేస్తే మంచిది. స్నానం తరువాత కొత్త దుస్తులు ధరించి దైవారాధన చేయాలి. తరువాత సుగంధాన్ని వెదజల్లే దమనంతో ఆ భగవంతునికి పూజ నిర్వహించాలి. తరువాత షడ్రుచులతో తయారు చేసిన ఉగాది పచ్చడిని ఆ భగవంతునికి నివేదించాలి. ఇలా నివేదించిన తరువాత ఉగాది శ్లోకాన్ని చదువుకోవాలి. ఈ ఉగాది పచ్చడి విశిష్టత, ఉగాది శ్లోకం గురించి నేను మరో వీడియోలో మీకు వివరంగా చెబుతాను. ఇక ఉగాది రోజున చేయకూడని పనులేమిటో చూద్దాం. ఉగాది పర్వదినాన ఆలస్యంగా నిద్ర లేవకూడదు. కొంతమందికి ఉదయాన్నే నిద్రలేచే అలవాటు ఉండదు. అలాంటి వారు ఉగాది పండుగ పూట మాత్రం ఖచ్చితంగా ఉదయాన్నే నిద్ర లేవాలి.
అలాగే మద్యము, మాంసము, ధూమపానము ఇలాంటి చెడు వ్యసనాలకు సంబంధించిన ఎటువంటి పనినైనా కూడా ఉగాది పండుగ రోజున అస్సలు చేయకూడదు. తరువాత పంచాంగ శ్రవణం. పంచాంగ శ్రవణం అన్నది దక్షిణముఖంగా కూర్చోకూడదు. అలాగే ఉగాది పండుగతో పాటు వేసవికాలం మొదలవుతుంది. కావున పేదలకు, అర్హులైన వారికి గొడుగులు, తర్వాత పాదరక్షలు దానం చేయాలి. ఇక ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే చలివేంద్రాలను ఏర్పాటు చేయడం. చలివేంద్రాలను ఏర్పాటు చేయడం వల్ల కోటి పుణ్యం దక్కుతుంది. ఇక పేదలకు మజ్జిగను పంచిపెట్టడం, పానకాలు పంచిపెట్టడం వంటివి కూడా శుభం చేకూరుస్తుంది. కావున ఈ ఉగాది పండుగకు ఇటువంటి దానాదులు చేసి శుభం పొందుదాం. ఈ
శ్రీ క్రోధినామ సంవత్సరం
అందరికీ శుభం చేకూర్చాలని, అష్టైశ్వర్యాలను కలిగించాలని ఆ దేవదేవతలను వేడుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.